ఓం శ్రీ సాయిరామ్. 2018వ సంవత్సరం జులై నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ గురించినటువంటి భాగం తెలుసుకుందాం. భక్తుడు: స్వామి, కర్మఫల ప్రదాతనే కానీ కర్మదాతన కాను అంటే అది ఎట్లా? మాతో చెడ్డ పనులే చేయించి కష్టాలు పెట్టడం న్యాయమా? భగవాన్: మీకే విచక్షణ ఇచ్చినాను కదా, అది ఉపయోగించి చెడును విడిచిపెట్టి మంచిని చేయండి. భగవంతుడు కానీ గురువు కానీ ఒక సైన్ బోర్డు వంటి వాడు, దారి చూపిస్తాడు. కానీ ప్రయాణం చేయవలసింది నీవే. బంప్స్ అండ్ జంప్స్ అనుభవించేది నీవే. నీవే నీ గమ్యం చేరుకోవాలి. భగవద్ అనుగ్రహం పొందటానికి ప్రయత్నించాలి. భక్తుడు: మాకు మంచి ఏదో చెడు ఏదో తెలియదు కదా స్వామి. భగవాన్: వానరం అంటే కోతికి విచక్షణ ఉన్నది. అరటి పండు ఇస్తే తోలు తీసివేసి పండు మాత్రమే తింటుంది. నీవు వాలము లేని నరుడవు, విచక్షణ ఉపయోగించవా? మంచి ఏదో చెడు ఏదో నీకు తెలుసు. దొంగకు దొంగతనం తప్పని తెలుసు. అందుకే ఎవరు చూడకుండా రాత్రిపూట దొంగతనం చేస్తాడు. ఈనాడు పట్టపగలే చేస్తున్నారనుకో. ఈ పనులు ప్రలోభం, స్వార్థం మూలంగా జరిగేవి. స్వార్థం వదిలిపెట్టాలి. భక్తుడు: దక్కిన వారి సంగతి నాకు తెలియదు, నన్ను మీరే ఆదుకోవాలి స్వామి. భగవాన్: తల్లి చిన్నవానికి తానే అన్నం తినిపిస్తుంది, కానీ పెద్దవానికి తినిపించదు. ఎవరికి తినిపించవలనో ఎవరు తినగలరో తల్లికి తెలుసు. పెద్దవాడు తల్లిని అడిగి పెట్టించుకోవాలి. భక్తుడు: అడిగినా పెట్టడం లేదు కదా. భగవాన్: అయితే జీర్ణకోశం బాగాలేదన్నమాట. జీర్ణకోశం బాగాలేని వానికి అన్నం అడిగినా తల్లి మితంగా పెడుతుంది, కానీ అడిగినప్పుడల్లా పెట్టదు. డాక్టరు స్వీట్స్ తినవద్దంటాడు, స్నేహితుడేమో తినమంటాడు. నిజంగా నీ హితం కోరి స్నేహితుడా డాక్టరా? నీ క్షేమం కోరి అవసరమైతే డాక్టరు శస్త్రచికిత్స కూడా చేస్తాడు. లేని బాధలు ఎవరికీ రావు. చెంబులో ఎన్ని నీళ్లు పడతాయో అన్నే నీళ్లు పోస్తారు, కానీ అంతకంటే ఎక్కువ పోయరు. భక్తుడు: అయితే నాకున్న దానితోనే సంతృప్తి పడమంటారా? అలా ఆగిపోతే ప్రోగ్రెస్ ఆగిపోతుంది కదా. భగవాన్: ప్రోగ్రెస్, అమెరికా చాలా సంపన్న దేశం అంటారు. ఏమి లాభం? మాత్రలు వేసుకుంటే కానీ వాళ్ళకి నిద్ర పట్టదు. ఎందుకు ఆ సంపద? మీరు అనుకునే సంపదలు నిజమైన సంపదలు కావు. భౌతిక సంపదలు నశించిపోతాయి. ఆత్మ సంపదే నిజమైన సంపద. అదొక్కటే మోక్ష పర్యంతం ఉండేది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.